నాగసాధువులు అఘోరాలు. నాగసాధువులు హిందూ ధర్మాన్ని కాపాడే ధీరులు, శివుని భక్తులు. వీరి ఆరంభం ఆది శంకరాచార్యుల కాలం నుండే జరిగింది. శంకరాచార్యులు హిందూ ధర్మాన్ని రక్షించేందుకు వీరిని క్షత్రియ సాధువులుగా తయారు చేశారు. వీరు నగ్నంగా ఉంటారు. శరీరాన్ని విభూతితో పూత పూసి శివుని పేరుని ఎప్పుడూ జపిస్తూ కఠిన సాధనలో ఉంటారు. వీరు భౌతిక భోగాలను పూర్తిగా వదిలిపెట్టి ఆధ్యాత్మిక ముక్తి కోసం జీవిస్తూ ఉంటారు. కుంభమేళ వేడుకలో లక్షలాది సాధువులు గంగానదిలో పుణ్యస్నానాలు చేస్తారు. వీరు ర్యాలీలు ఆ వేడుకలో ప్రధాన ఆకర్షణ. సాధారణ రోజుల్లో వీరు కనిపించరు, కానీ పర్వత ప్రాంతాలు, హిమాలయాలలో ధ్యానం చేస్తూ ఉంటారు. చరిత్రలో విదేశీ శక్తులు లేదా మతాంతరులు హిందూ ధర్మాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఈ నాగసాధులు వారిని ధైర్యంగా ఎదుర్కొన్నారు. వీరి జీవన విధానం కఠినమైనది. భోజనం, నిద్ర వంటి అవసరాలను తగ్గించి శివుని తత్వాన్ని గ్రహించడానికి ఎప్పుడూ సాధన చేస్తూ ఉంటారు. ఇలాంటి పురాణ ప్రాతిపదికతో నాగసాధువుల జీవితం ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరు శివుడి పేరును జపిస్తూ గంగా నదిలో పుణ్యస్నానాలు చేస్తారు. వీరి రహస్య జీవితం ఇంకా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీరు ఎక్కడి నుంచి వస్తారు, కుంభమేళ అనంతరం మళ్ళీ ఎక్కడికి పోతారనేది ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఆ రహస్యంలో కొన్ని వివరాలు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్ని లక్షల మంది అఘోరాలు, నాగసాధులు అసలు ఎలా వస్తారు, ఎలా తిరిగి వెళ్తారనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు.